ఉల్లిపాయలు లేకుండా ఎవరైనా సరే కూరలు చేయరు కదా. రోజు మనం ఉల్లిపాయలను కూరల్లో వేస్తాం. దీనివల్ల కూరలకు చక్కని రుచి, వాసన. చాలా మంది పచ్చి ఉల్లిపాయలను కూడా తింటారు. మసాలా కూరలు, చపాతీలు, రోటీలు, నాన్ వెజ్ వంటకాలు తినేటప్పుడైతే పచ్చి ఉల్లిపాయలు నంచుకుంటారు. అసలు ఉల్లిపాయలు తినడం వల్ల మాత్రమే కాదు, ఉల్లిపాయల రసాన్ని వాడటం వల్ల కూడా మనకి చాలా ప్రయోజనం. వాటిల్లో జుట్టు సమస్య ఒకటి. ఉల్లిపాయల రసాన్ని వాడితే జుట్టు పెరగడంతో పాటు జుట్టు సమస్యలు తగ్గిపోతాయి. ఉల్లిపాయ‌ల‌తో నిజంగానే జుట్టును పెరిగేలా చేయొచ్చా? నిజమేంటి? ఆయుర్వేదం ఏం చెప్తుంది చూద్దాం. ఉల్లిపాయలను ఆయుర్వేదం ప్రకారం ఉగ్రతత్వం ఉన్న ఆహారంగా చెప్తాం. అంటే వీటిని తింటే శరీరంలో రక్త సరఫరా పెరుగుతుంది, శరీర భాగాలకు ఆక్సిజన్, పోషకాలు సరిగ్గా అందుతాయి, జుట్టు కూడా ఇవి అందుతాయి. దీంతో జుట్టు పెరుగుతుంది. ఉల్లిపాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, జుట్టును ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. కాబట్టి ఉల్లిపాయలను వాడటం వల్ల జుట్టు పెరుగుతుంది. ఉల్లి రసంతో జుట్టును పెంచుకోవడంతో పాటు సమస్యలు లేకుండా చూసుకోవచ్చు. ఈ విషయాలు ఆయుర్వేదంలో ఉన్నాయి. అయితే జుట్టు సమస్యలు పోయి జుట్టు పెరగాలంటే అందుకు ఉల్లిపాయలను ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో తెలుసా? ఉల్లిపాయలను మనం అనేక పద్ధతుల్లో వాడచ్చు. ఎలా వాడినా సరే జుట్టు సమస్యలు తగ్గుతాయి, జుట్టు పెరుగుతుంది, శిరోజాలు దృఢంగా ఆరోగ్యంగా ఉంటాయి. ఉల్లిపాయను ఒకదాన్ని తీసుకుని దంచి రసం తీసి జుట్టుకు రాయండి. కుదుళ్లకు తగిలేలా 5 నిమిషాల పాటు రసాన్ని బాగా మర్దన చేయండి. 15 నిమిషాల పాటు జుట్టును అలాగే ఉంచండి. హెర్బల్ షాంపూతో తల స్నానం చేయండి. వారంలో కనీసం 2 సార్లు చేస్తే పోషకాలు, సల్ఫర్, యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు సమస్యలు తగ్గిస్తాయి. చుండ్రు పోతుంది, ఇన్ఫెక్షన్లు, పేలు తగ్గిపోతాయి. ఉల్లిపాయ రసంతో జుట్టుని పెంచొచ్చు. ఇక ఉల్లిపాయ రసాన్ని 2 టేబుల్ స్పూన్ల మోతాదులో తీసుకుని అంతే మోతాదులో కొబ్బరి నూనె కలిపి అందులో 5 చుక్కల టీ ట్రీ ఆయిల్ వేయండి. తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలిపి జుట్టుకు రాయండి. గంట సేపు అయ్యాక తలస్నానం చేయండి. వారంలో 2 సార్లు చేసినా చాలు, వేగంగా జుట్టు పెరుగుతుంది. అలాగే ఉల్లిపాయ రసంలో ఆలివ్ నూనె కలిపి వాడచ్చు. 3 టేబుల్ స్పూన్ల ఉల్లి రసంలో 1.5 టేబుల్ స్పూన్ల ఆలివ్ నూనె కలిపి మిశ్రమంగా చేయండి. దీన్ని తలకు పట్టించి 2 గంటల తర్వాత షాంపూతో తలస్నానం చేయండి. ఇలా చేస్తే సమస్యలు పోతాయి.